హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు ఇవన్నీ ప్లాంట్స్ మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి ఇది మాట, అత్తూరులు ఇది. ఇది చూపిస్తాను మీకు. నా పాత వీడియోలో చూపించాను నేను ఒకసారి మీకు. చుట్టూ ఇవన్నీ ఇలా ఉంటాయి చేయాలన్నమాట. మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి పేరు తేజ, తేజ వాళ్ళ అత్తూరు అన్నమాట. చుట్టూ ఊడుపు చేలు, కొబ్బరి చేలు, ఇంకా అరటి చేలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఇక్కడ. ఈవినింగ్ టైం అన్నమాట, సన్సెట్ ఎంత అందంగా ఉందో చూడండి. అంటే ఆడవాళ్ళు పెంచితే ప్లాంట్స్ ఓకేనండి, కానీ మా తేజ వాళ్ళ మావయ్య గారు పెంచుతున్నారన్నమాట. ఈ ప్లాంట్స్ అన్నీ కింద ఉన్నాయి చూపిస్తాను మీకు. ఇంకా కింద అలానే కుండీల్లోని ఇక్కడ చూపించేది గడ్డి, మనకి పశువులకి అది గడ్డి వేస్తారు కదా, ఒట్టి గడ్డి, ఎండుగడ్డి, ఎండుగడ్డి అంటారు దీన్ని. అక్కడ వేసారన్నమాట, అది తీస్తున్నారో చూపిస్తాను మీకు. అదిగోండి ఒక ఆయన తీస్తున్నాడు చూడండి. అంతకుముందు అయితే విడిగా ఉండేది గడ్డి, ఇప్పుడేమో రోల్స్ కింద వస్తున్నాయి. ఇవి లైన్ చూడండి ఎంత నీట్గా ఊడుపులు ఊడ్చారన్నమాట ఇప్పుడే. చుట్టూ పొలాలు ఇవన్నీ. ఇక్కడ పేడకల్లా పేసారన్నమాట, ఎంత అందంగా ఉందో. మా తేజ వాళ్ళు బాబాడు. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ ఇవి. ఇప్పుడు నేను వెళ్ళానని అక్కడ నేను స్ప్రే చేస్తాను, వాడు కూడా తీసుకుని చేస్తూ ఉంటాడు, చూపిస్తున్నాడు అనమాట నాకు. పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఇవి. బిల్లగన్నేరు వైటు, అలానే లైటు బ్లూ కలర్ ఉన్నాయి అవి. ఇవన్నీ ఇక్కడ రోజ్ ప్లాంట్స్ ఉన్నాయండి. అక్కడ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా. ఇది పుదీనా. ఇవన్నీ సిమెంట్ కుండీలే చూడండి. మల్లె చెట్టు, తులసి, తులసిలో ఇది ఒక రకం అండి. మట్టి ఎంత ఫుల్గా ఈ కుండీల్లో వేసారు చూడండి. రిటైర్ అయిపోయారు అన్నమాట, ఏఎస్సీ కింద చేసి రిటైర్ అయిపోయారు ఆయన, అందుకని ఇన్ని ప్లాంట్స్ పెంచుతున్నారన్నమాట. ఇవి బ్లూ కలర్ వస్తాయి, బాగుంటాయి. లోటస్ బ్లూ కలర్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ రోజ్ ప్లాంట్స్ అండి. ఇది థర్డ్ ఫ్లోర్ ఇది. ఇంత పైకి ఇవి తెచ్చి ఇంత మట్టేసి పెంచడం అంటే చాలా కష్టం కదా. ఇవన్నీ రోజు ప్లాంట్సే, చాలా బాగున్నాయి. ఈ ప్లాంట్స్ కన్నీ కొంచెం ఆకులన్నీ ఇప్పుడు మంచు కదా, చెప్తాను కదా మీకు. ఇవన్నీ తీసేసుకుని కొంచెం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే మళ్ళీ మంచిగా అయిపోతాయి ప్లాంట్స్. నీమ్ ఆయిల్ స్ప్రే చేయమని చెప్పాను నేను, చేస్తానన్నారు. చాలా ఎక్కువ వస్తాయంట ఫ్లవర్స్, ఒక 10 అలా వస్తాయంట ఒక ప్లాంట్కి, గుత్తు గుత్తుల కింద వస్తాయంట, చాలా ఎక్కువ వస్తాయంట. చూడండి మాడిపోయినట్టు కొంచెం ఎండలు కూడా అలా ఉంటుంది కదా ప్లాంట్స్. కొంచెం ఇంత పైకంటే ఎండ బాగా ఎక్కువ తగిలేస్తూ ఉంటుంది వీటికి, నాకు తెలుసుండి. ఇవి కింద ప్లాంట్స్, ఇవి గేట్ దగ్గర వేసుకున్నారన్నమాట ఇవి. అంతకుముందు నా వీడియోలో, పాత వీడియోలో ఒకసారి తీసానండి నేను ఇవి. ఇవన్నీ బిల్లుగన్నేరే ప్లాంట్స్, ఇంకా జామ్ చెట్లు ఇవ్వండి. ఇవన్నీ మందారాలు. మందారాలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి, బాగున్నాయి, పెద్ద సైజు వచ్చినాయి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు వేసుకుంటే ఎంత బాగుంటుంది ఇలా ప్లాంట్స్. ఊర్లో ఒక దగ్గర ఉందంటే ప్లాంట్ ఇంకొకళ్ళు మళ్ళీ తెచ్చుకుని వేసుకుంటారు, బాగుంటుంది అలా. చూడండి మందారాలు ఎంత బాగున్నాయో. మళ్ళీ ఆ ఫ్లవర్కి చుట్టూ గోల్డ్ కలర్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూడండి ఫ్లవరు. ఇంకా చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి, అది రోడ్ సైడ్ కదా, కొంతమంది కోసేసుకుంటారని చెప్తున్నారు. ఇవన్నీ కనకాంబరాలు. అటు సైడు రాధా మనోహరం ఉంది, ఇదేమో తమలపాకు. ఇంకా లోపలైతే వంగ చెట్లు, ఇంకా టమాటాలు, ఇప్పుడు పచ్చికాయలతో ఉన్నాయి ఇవి, బాగున్నాయి. అంటే ఆడోళ్ళు పెంచడం వేరు, కానీ మగోళ్ళు పెంచడం వేరు కదా. చూడండి ఎంత బాగా పెంచుతున్నారో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.